thalamchevulu నాటిక.
కంగ్రాచులేషన్స్ తులసమ్మత్తయ్య, వెరీ గ్లాడ్ జోక్. ఏంటి మీ అమ్మ చచ్చిపోయిందిగా? ఆహా, అదృష్టం అంటే నీదే అదృష్టం. ఏమాత్రం వచ్చింది ఏంటి ఆస్తి?
ఎంత ఎంత వచ్చిందిరా పోదు, నీకెందుకు?
ఆహా, నాకు కాకపోతే మరెవరికి అత్తయ్యా? కాబోయే అల్లుణ్ణి మీ అమ్మ చచ్చిపోయిన తర్వాత నీకు వచ్చిన సదరు ఆస్తిని చూశావు. నీ కూతురికి అంటే కూతుర్ని చేసుకోబోయే నాకు ఏమంటారు తెలుగు?
కూతు టెల్లింగు నిజం చెప్పాల్సి వస్తే,
అంటే నీ ఇంగ్లీష్ మండా నీకంటే నేనేనాడు
అలా వంశానుగతంగా సవర్ణ దీర్ఘసంధి ప్రకారం వంశానుగతంగా వస్తున్నటువంటి సదరు ఆస్తి తులసమ్మ గారి తర్వాత వారి కూతురికి, ఆ తర్వాత వారి మనవరాలికి వస్తుంది. అసలు ఆ తెలుసు
teluguలో వస్తాడు తెలుగు మాస్టర్.
అంటే గతరీత్యా సదరు తులసమ్మ గారి ఆస్తి మనమరాలికే చెందవల్లే.
చంద్రబాబు అనే బాగానే ఉంది. మీరు చెప్పిన సదరు గుప్తధనం నా చేతిలో పడ్డ తర్వాత మిగలద్దు మరి.
నీకేం వచ్చిందర్రా, నే పెట్టకుండానే వాటాలు వేసుకుంటున్నారు.
అమ్మా గ్రాండ్ తులసమ్మ గారు
అంటే అదే మాట.
అంటే మహాఘనత వహించిన తులసమ్మ గారు అని తాత్పర్యం.
కింద ఒకటి
ఉచితంగా ఒక అడ్వైజింగ్ ఇస్తాను వినండి. మంచి వాళ్ళని చూసి ఏది ఆ సదరు డబ్బు అంటే మీ మాతార్జిత నోటికి అప్పిచ్చేయండి. క్యాపిటలింగ్ క్యాపిటలింగ్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
మాస్టారు, మీరు ఇంగ్లీష్ ఆపడానికి ఏం పుచ్చుకుంటారు?
అన్నవాడివి ఎలాగో అన్నావు బాబు. కడుపులో కాలుతుందిరా, ఒక అరకప్పు కాఫీ ఇప్పించు.
ఆహా, నా పేరు చెప్పి అక్కడ ఈగల్ రెస్టారెంట్ లో తాగేయండి. వాడు ఒక్క 15 పైసలు అడుగుతాడు, ఇచ్చేసేయండి.
ఏమయ్యా మాస్టారు, అంత ఉచిత సలహా ఇస్తున్నావు, నీకేమన్నా డబ్బు అవసరమా ఏమిటి?
ఉచితం అదే మా మూడో అమ్మాయికి సంబంధం కుదిరింది.
కుదిరింది. సరే అత్తయ్య, కొంపదీసి అప్పుగా ఇచ్చావు.
అబ్బే
4 మాసాల దాకా వడ్డీ వస్తుంది. ఆ పైన వడ్డీ రాదు, అంతకంటే అసలు రాదు. నా మాట విని బెస్ట్ బిజినెస్ చెప్తే అది పెట్టు, పౌల్ట్రీ ఫామ్.
అంటే?
అంటే మీ చెబుతా వినండి తల్లి, కోళ్ల వ్యాపారం. ఈయన గారి చిన్నతనం నుంచి ఈ వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. పక్కింటి వాళ్ళు ఒకటే గోళ, కోళ్లు పోయాయని.
అమ్మా, మంచి మాస్టర్ని పెట్టించి నాకు డాన్స్ నేర్పించదే. డబ్బు రాగానే నేర్పిస్తా అన్నావు కదమ్మా. చక్కగా మా అమ్మమ్మ చచ్చిపోతూ ఆస్తి ఇచ్చిపోయిందిగా. అమ్మా పెట్టించవా డాన్సు? మా అమ్మమ్మ చచ్చిపోయిందిగా, మా అమ్మమ్మ ఎక్కమంటావా?
ఆహా ఆహా, చిట్టి చిట్టి డాన్స్ వేరే నేర్పించడం తల్లి, ఇప్పుడు బాగానే చేస్తున్నావుగా.
చూడవే అమ్మా బావా.
నాయనా హనుమంతు,
నా పేరు హనుమంతుగా తల్లి, వీరాంజనేయులు. కోళ్ల వ్యాపారమే సెటిల్ చేసేద్దాం.
అదంతా తర్వాత చూసుకుంటాం గాని మీ మామయ్య ఏమయ్యారో కాస్త చూసిరా. అసలే మతిమరుపు మనిషి, మన ఇంటికి రాబోయి ఎవరింటికి వెళతారో ఏమిటో.
ఆయన రెండంతస్తుల మేడ బేరం ఆడటానికి వెళ్ళారు అత్తయ్య, నాతో చెప్పారు కూడాను.
మరి డబ్బు?
నీ దగ్గర ఉందిగా హార్డ్ క్యాష్ 10,000, పుచ్చుకు వెళ్ళే ఉంటాడు.
ఆ డబ్బులు ఎనిపోతే అయ్యో అయ్యో, బీరువా తాళం చెవులేది? ఆ డబ్బంతా బీరువాలోనే ఉంది. తాళం చెవులు, అయ్యో బాబోయ్, ఇప్పుడు ఇక్కడికి తెచ్చిన జ్ఞాపకమే.
గొప్ప ఉంచారు. పెద్ద ట్రబులింగ్ వచ్చింది. ఎక్కడ పెట్టారో సరిగ్గా చూడమ్మా. మేమంతా ఇక్కడ ఉన్నాం కూడాను.
ఇక్కడే ఉంటే మనం తీసినట్ట చాలే ఊరుకోవయ్యా దుంపల మాస్టరు.
ఏమన్నావు? మళ్ళీ ఆ కొట్టపోయి రే, నా ముఖాన గుడిగుడి కాయలనంత మాత్రం నేను దుంపలగా సన్నయ్యానే. ప్రతి వారికి ఒకటి అయిపోయింది.
ఏయ్, బెంచి లేదు కంచి లేదు, ఉసిరికాయ మధ్య మహా ఎగిరి పడుతున్నావు. నా తాళం చెవులు ఏమైనట్లు ఇక్కడ ఎవరూ తీయకపోతే? ఆ నాకు తెలుసు, మీరంతా కలిసి నా సొమ్ము కాజేయడానికి ఎత్తులు వేస్తున్నారు. నేనెవరినా తెలుసా? ఓయ్, మాదిరాజు మరిడమ్మ కూతురును.
భగవంతుడా, కన్నా మీ చివరి మొహం చూశాను రా బాబు. నేను అయితే వచ్చినాడు అక్షంతం నెత్తినేసుకున్నానా? వేసుకునే ఉంటాను. ఇదిగో మరిడమ్మ అత్తయ్య, పొరపాటు మరిడమ్మ మీ అమ్మ కాబోలు. క్షమించు రామకృష్ణ అత్తయ్య, నీ ఇష్టమైతే కోళ్ళ వ్యాపారం పెట్టు, లేకపోతే మాని, అంతేగాని
నాకు తెలుసులేవా ఈ పిచ్చికమ్మ కబుర్లో. ఇప్పుడే పోలీసు రిపోర్టర్ ఇస్తా. చిన్నప్పటి నుంచి చేసిన దొంగ కోల వ్యాపారం అంతా బయటికి కక్కారు ఒక్కొక్కళ్ళు.
కచ్చం కూడా నాకు తెలియదమ్మా నీ తాళం చెవులు కూడా. కూతురు పెళ్లికి డబ్బు కావాలంటున్నాడు, బహుశా telugu మేస్త్రి తీశాను.
ఇదిగో హనుమంతు,
నా పేరు వీరాంజనేయులయ్యా బాబు.
ఏ ఆంజనేయులు అయితే నాకెందుకు కానీ నా సంగతి నీకు అసలు తెలియదు. నేను అసలే రేచిక్క మనిషిని. ఈ డిఫరెంట్ మెంట్షిప్ నా దగ్గర సాగవు. అవసరమైతే కూతురు పెళ్లి స్టాపింగ్ అన్నా చేస్తాను కానీ తాళం చెవులు దొంగతనం మాత్రం నా ఘటం అనగా చెయ్యను.
తాళం చెవులు పోయి నేను ఏడుస్తూ ఉంటే.
అమ్మా అవునా, నీ బీరువా తాళం చెవులు చిన్నగా ఉంటాయి, నీ కళాయి ములక తాడుతో కట్టావు.
అవే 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 అమ్మా, ఎక్కడున్నాయో?
అవా ఏమో నాకేం తెలుసు, నీవు తల కింద పెట్టుకు పడుకుంటావుగా, నిన్న నీకు చూశానే.
నీ బొందా నా బొందాను అరగంట క్రితం కూడా చూసిన జ్ఞాపకం నాకు.
అయితే నన్నే అమ్మ తీశాడేమోనే.
జ్ఞాపకం వచ్చింది అత్తయ్య. మావయ్య ఇందాక బీరువా దగ్గరికి వెళ్ళడం కూడా చూశాను విత్ my own eyes.
ఈసరికి ఇల్లు కొనే ఉంటాడు.
ఇప్పుడు ఇల్లు ఎందుకయ్యా, ఉన్న ఇల్లు చాలదు.
ఆ సంగతి నన్ను అడుగుతావేమమ్మా, నీ ముసలాయన వెళ్ళి.
అయితే నా 10,000 రూపాయలకు కాళ్ళు వచ్చాయన్నమాటే. ఏదో మంచి చదువుకున్న వాడిని చూసి అమ్మాయి పెళ్లి ఘనంగా చేద్దాం అనుకున్నానర్రా.
అయితే చిట్టి తల్లి నాకిచ్చి పెళ్లి చేయమన్నమాట. అయితే నీ డబ్బు పోవడం మంచిది.
చచ్చా, అపశకునం మాటలు మాట్లాడకు. ఇంతకు తాళం చెవులేవర్రా?
అవును, మరి తాళం చెవులేవి? చిట్టి, మీ అమ్మమ్మ డబ్బు నీ దాకా రాకుండానే హరించిపోయింది. గోవిందా
మా పుట్టింటి వారి ఆస్తి, మా అమ్మ నాకిచ్చి చచ్చిపోయిన ఆస్తి.
పొరపాటు పొరపాటు, చచ్చిపోయిన తర్వాతే నీకు ఇచ్చిన ఆస్తి.
అమ్మా, మరి నా డాన్స్ మాట
ఇప్పుడు చెయ్యి, మేమంతా చూస్తాం.
నోరు ముయ్యి. నాయన వీరాంజనేయ స్వామి, మీ మామయ్య ఎటు వెళ్ళాడో చూసిరా నాయన.
ఇంకా ఏమ్మా అత్తయ్య, ఆ డబ్బుతో ఇల్లే కొన్నాడు, లేక పాత బాకీలని తీర్చేసించాడు, సరాసరి ఋషులు చేసే వెళ్ళిపోయాడు.
అమ్మా, ఒకసారి ఇల్లంతా చూడవే. పరుపు చుట్టల్లోనూ నవారు బద్దల మధ్య మెంతులు సొంగ పెట్టిన వెనకాల దాచడం నీకు అలవాటేగా. ఈ రహస్య మార్గంలో గొడవ పెట్టి మర్చిపోయి ఉంటావే.
ఇక్కడికి తెచ్చిన జ్ఞాపకం ఉందే అమ్మా. అయినా వెతుకుదాం కదా. ఓ గంగానమ్మ తల్లి, తాళం చెవులు దొరికితే తద్ది నైవేద్యం పెట్టుకుంటానమ్మా.
మాచిరాజు వరడమ్మ కూతురివి ప్రత్యక్షంగా నీవుండగా మళ్ళీ గంగారం ఎందుకు అత్తయ్యా?
బ్రేక్ఫాస్టింగ్ టైమింగ్ అయింది, మరి నేను సెలవు తీసుకుంటా.
సద్య నైవేద్యం అనగానే మాస్టారికి నోరు ఊరినట్టుంది, బ్రేక్ఫాస్ట్ జ్ఞాపకం వస్తుంది. అయ్యా, మీరు సెలవు తీసుకుంటే వాడికి ఇచ్చేదెవరు గాని తాళం చెవులు దొరికే వరకు తమరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు.
మరి సాయంత్రం వరకు దొరక్కపోతే
మంచినీళ్ళు కానీ పడి ఉంటామే.
కాపప్పులు ఉడక. అసలే నాకు బ్లడ్ ప్రెషర్, డాక్టరు ఎర్లీ మీల్సింగ్ అన్నాడు.
డాక్టర్ ఎర్లీ మీటింగ్ అన్నాడు, బాగానే ఉంది. మరి మా అత్తయ్య తాళం చెవులు సింగ్ అంటోంది.
బుద్ధి తక్కువ ఈ గడప తొక్కాను. అయ్యో, కాస్త కాఫీ అన్నా ఉంటే ఇప్పించండి, అపరాహ్నం దాటింది కూడాను.
That doll don't cook. అయ్యా, అలా కుర్చీ మీద సాయంత్రం దాకా సిట్టింగే. అర్జున, ఫల్గుణ, కిరీటి, శాతవాహన, అయ్యా అయ్యా, అమ్మా అమ్మా, దొరికాయా చిట్టి తల్లి?
మంచం కూళ్ళన్నీ విరిగిపోయాయి కానీ దొరకలేదు బావా.
అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా,
ఏం జరిగింది? ఏం జరిగింది చిట్టి? ఏమిటి ఆ నవ్వు?
బావా, మెంతులు సొరుగు వెనకనే వెనక పిల్లల్ని పెట్టింది.
అయితే
అమ్మ చెయ్యి పెట్టగానే.
నీ నవ్వు మంట చిత్తన్న నవ్వు నవ్వెన్నా చెప్పవే.
నవ్వండి నవ్వండి, మీకంతా వేళాకోళంగా ఉంది. తాళం చెవులు పోయి నేను ఏడుస్తూ ఉంటే, కాస్త ఉంటే కత్తిపీట మీద పడేదాన్ని.
అత్తయ్య, ఏ ముహూర్తంలో మీ అమ్మ నీకు ఆ డబ్బు ముట్ట చెప్పిందో గాని.
నా పిండాకుడు ముహూర్తంలో.
కరెక్ట్, నేను అదే అనుకున్నా. లేకపోతే కత్తిపీట పక్కనే పడతావు, మీద పడాల్సింది పోయి.
అమ్మా, నా ప్రాణం శ్వాస వస్తుంది. తాళం చెవులు ఎప్పుడు దొరుకుతాయి?
1970లో. అయ్యా మాస్టారు, దేనికైనా తొందరపడకూడదు చూడండి. ఇప్పుడు మీరు వెళ్ళారనుకోండి, అప్పుడు మీ మీదే అనుమానం స్థిరపడిపోయి తాళం చెవులు మీరే తీసింగు అనుకోవచ్చు.
ఏమిటి తాళం చెవులు నేను తీసిందా? ఎవరా ముక్కనేది పుండాకు రాస్కెల్ కంపెత్తాను డొక్క తీరేస్తాను. ఏమిటి అలా తప్ప వ్యవహారం అనుకున్నారు ఏమిటి? ఇదిగో అనంతరామయ్య గారు రానే వస్తున్నారు, వారిని అడిగి ఈ వ్యవహారం డైరెక్ట్ గా తెలిచేస్తాను.
ఏమిటి మాస్టారు, ఇది బడి తగలగొట్టేస్తున్నారే? మీకు ఇప్పటిదాకా ఆరోగ్యం బాగుంది అనుకుంటున్నాను.
కూతురు పెళ్లికి నోటు మీద అప్పిస్తావా అన్న. నోటి మీద అప్పివ్వను, తాకట్టు మీద అప్పిస్తాను, నా పిండా ఒకటి మీద అప్పిస్తాను, నా బీరో ఒకటి మీద అప్పిస్తానని చెప్పొచ్చు కదా. తాళం చెవులు నేను తీసేస్తాను. ఎవరికి కావాలి తాళం చెవులు? తేళ్ల పని పెంచలేక
ఇదిగో మాస్టారు, ఫోన్ లేని మాస్టారు తెలియగలుగుతారు.
ఏమిటి మీరు అలాగే ఇస్తున్నారు? అసలు నేను రేచిక్క మనిషిని, కడుపులో కాలుతోంది కూడాను. ఏమిటి డాక్టర్ పెళ్లి షాపింగ్ అలా చేస్తా కానీ ఎవరికి కావాలి తాళం చెవులు?
ఇదిగో ఏమిటి ఈ హడావిడి?
చెప్పండి తులసమ్మ గారు, చెప్పండి. ఏమిటి అలా చూస్తారు? నోటి మీద అప్పిస్తారా అన్న. ఇవ్వ. తాకట్టు మీద ఇస్తాను, నా పిండా కూడా మీద అప్పిస్తాను,
నా పేరు ఇదిగో మాస్టర్ గారు, మీరు ఆగండి. ఏమిటి ఇది? ఇది ఏమన్నా ఇల్లా కురుక్షేత్ర మహాసంగ్రామమా, లేకపోతే ఇంట్లో దొంగలు పడ్డారా?
అత్తయ్య గల్లాపేట తాళం చెవులు పెట్టా మావయ్య, ఎవరో తాంబూలం వేసేశారు.
ఏమిటి వేసేశారు?
వేసేశారు
వేసేశారు
శుభ్రంగా.
వదిలిపోయింది. ఓకే, ఆ పాడు డబ్బు నీ మాటార్జితం వచ్చిన తర్వాత నీకు ప్రపంచం కనిపించిందిటే. అంతకుముందు జాతి కుక్కల్లే నా వెనక వెనక తిరిగేదానికి ఎంత అన్యోన్యత ఒలకపరిచేదానికి. డబ్బు వచ్చిన తర్వాత ఒక్కనాడంటే ఒక్కనాడు నాకు పకోడీలు వండి పెట్టావు. అంతే కావాలి నీకు, అంతే కావాలి.
అబ్బాబ్బాబ్బా, మీరు నవ్వకండి, పిల్లలు దడుచుకుంటారు.
ఏమి
అదీకాక మీరు నవ్వితే దేశానికి అరిష్టమట. కాపురానికి వచ్చిన కొత్తల్లో ఒకసారి నవ్వారు. రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. 6 ఏళ్ల తర్వాత మళ్ళీ ఓసారి నవ్వారు. అదేదో దేశంలో గొప్ప దేశ నాయకుడు చచ్చిపోయాడు. మళ్ళీ ఇప్పుడు నవ్వుతున్నారు.
తాళం చెవులు పోయాయి.
పోతాయి పోతాయి. ఏమండి, మర్యాదగా చెప్పండి, మీరు బీరువాలో డబ్బు ఖాళీ లేదా?
ఇదే తప్ప ఏమిటి తప్ప పట్టుకుంటా వయసు నీ దుంప దిగిపోను, నీకు ఇటువంటి బుద్ధులు పుడుతున్నాయేమిటి? డబ్బు రోజులో నీకు భూమి ఆకాశాలే కనిపించడం లేదా ఏమిటి? అదిగో నేను అలా మన చైనన్ గారితో పనుండి వెళ్ళొస్తాను.
ప్రతి వాళ్ళను ఇలా ఇన్సల్టింగ్ చేసేస్తున్నారు వీళ్ళు. కుమార్ల తాళం చెవులు ఎడ్ కలిసి అని పిలిపించి డిఫర్మేటింగ్ సూట్ వేయించకపోతే నా పేరు Appalacharya, 5 year elementary school Telugu teacher of 10 years experience and servicing కాదు.
ఆహా, అనంతరామయ్య ఏం నా కోసం వచ్చి వెళ్ళారట?
అవునవును,
మా ఆరావాడు చెప్పాడు. అయినా మాస్టారు ఏమిటి కోపం సగం ఏం చేసేస్తున్నారు?
వినండి చేరులు గారు.
అయ్యా,
నోటు మీద అప్పిస్తావా అన్న, నోటు మీద అప్పివ్వ, నా బొంద మీద అప్పివ్వను.
మాస్టారు ఆపండి ఆపండి. అయ్యా చైను గారు, నేను వచ్చిన పని తర్వాత చెబుతాను గాని ముందు ఈ ఆపద గట్టెక్కించండి.
అయ్యా,
మా ఇంట్లో 10,000 రూపాయలు ఆగండి బాబు, చెప్పనివ్వండి.
పోయాయా?
డబ్బు పోలేదు, దాని తాలూకు తాళం చెవులు కాస్త కరారావుడు చుట్టేశాయి, వెళ్ళిపోయినాయి. మా ఆవిడ మా అందరినీ ముద్దాయిని చేసేస్తుంది. అయ్యా చెరువు గారు, మీరు ప్రశ్న చెబుతారు కాబట్టి సదరు తాళం చెవులు ఎవరి దగ్గర ఉన్నాయో చెప్పి మమ్మల్ని ఆపద నుండి కాపాడాలి.
అయ్యా,
మరి ఏమిటిది? అయితే ఈ గళ్ళల్లో గడి మీద గురుదక్షిణ 5 రూపాయలు ఉంచండి.
ఆ 5 రూపాయలు ఆ బీరువాలోనే ఉన్నాయ్యా, అరువు రాసుకోండి, తర్వాత ఇస్తాను.
అలా చేయండి. సరే, ఏం చేస్తాం, ఇవాళ దొరికినవన్నీ అరువు కేసులే. శని రాహు వెంట ప్రవేశించాడు.
ఏమిటి తాళం చెవుల కోసమే?
నువ్వు ఆగాయా, మధ్యలో మాట్లాడకు. ఇదిగో ఈ వేపమంట పుచ్చుకొని ఊపుతూ ఉండు,
ఊపుతూ ఉండరా?
ఓం నిజంపలకు చామండి. తాళం చెవులు ఇక్కడున్న వారి దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయిట.
అయితే తెలుగు మాస్టర్ దగ్గరే.
అదేంటి నువ్వు ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా?
అయ్యో నా మతి మండ, ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందండి.
ఏమిటిది? ఏమొచ్చింది?
thalamchevulu ఇదిగో నా కొంగును పట్టుకుని బొడ్లో దొప్పుకున్నా, ఆ సంగతి మర్చిపోయాను.
చూసారా, మీ మీద డిఫనేటింగ్ షూటింగ్ మాస్టర్ మాస్టర్ ఆగండి. ఇదిగో ఏమే, మాస్టర్కి ఆకలి బాగా వేస్తుంది కానీ అందరికి కలిపి ఇక్కడే వడ్డించవే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.